కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. ఈ శ్లోకంలో శ్రీ లలితా దేవి యొక్క పరాక్రమం, యుద్ధ నాయకత్వం మరియు భక్తులకు ఆమె కృపతో లభించే రక్షణ విశదంగా వ్యక్తమవుతోంది. భండాసురుని సైన్యం భీకరంగా కదులుతోంది. లలితాదేవి తన దివ్యసేనతో సమరానికి సన్నద్ధమవుతున్నారు. దండనాథాదేవి ఆమె సేనాధిపతిగా కిరిచక్రరథాన్ని అధిరోహించి ముందుగా నడిపిస్తూ యుద్ధ విజయానికి మార్గం సుగమం చేస్తోంది. యుద్ధరంగం మొత్తం జ్వాలామాలినీదేవి సృష్టించిన అగ్ని ప్రాకారంతో ఆవరించబడి ఉంది. ఈ దివ్య అగ్ని శత్రువులను భస్మం చేయడానికి సిద్ధంగా ఉండి అమ్మవారికి అభేద్యమైన రక్షణ కవచంలా పనిచేస్తోంది. ఈ అగ్ని ప్రాకార మధ్యలో శ్రీలలితా మహాత్రిపుర సుందరి పరమ దివ్యతేజస్సుతో ప్రకాశిస్తూ సేనను నడిపిస్తూ భక్తులకు రక్షణ కల్పించేందుకు, ధర్మాన్ని స్థాపించేందుకు మరియు శత్రువులను నిర్మూలించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఈ శ్లోకంలో మొదటి నామం కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అర్థం తెలుసుకుందాం. ఈ నామంలో మహావారాహి దేవి యొక్క శక్తి, భక్తులను లలితాదేవి అనుగ్రహాన్ని స్వీకరించడానికి సిద్ధం చేసే విధానం మరియు ధర్మరక్షణలో ఆమె కీలకమైన పాత్ర ప్రతిబింబించబడింది. ముందుగా కిరిచక్ర రథారూఢ అంటే అర్థం తెలుసుకున్నాము. కిరిచక్రం లేదా వరాహచక్రం మహావారాహి దేవి అధిరోహించిన రథం, శక్తి, పరిపాలన మరియు భూమి సంరక్షణను సూచిస్తుంది. వరాహ అంటే భూమిని తవ్వి, దున్ని జీవనోపాధిని సమకూర్చే శక్తి. భక్తులకు ఇది భౌతిక మరియు ఆధ్యాత్మిక స్థాయిలో శుద్ధి ప్రక్రియను సూచిస్తుంది. భౌతికంగా ఇది భూమాతను సంరక్షించడమే కాకుండా సంపద, ధాన్య సంపత్తిని, ఆరోగ్యాన్ని ప్రసాదించడాన్ని సూచిస్తుంది. ఆధ్యాత్మికంగా మహావారాహి మనస్సును నాగలితో దున్ని లోపాలను తొలగించి శుద్ధి చేయడం ద్వారా దివ్య జ్ఞానాన్ని గ్రహించగల స్థితిలోకి తీసుకువెళ్తుంది. ఇప్పుడు దండనాథ పురస్కృత. దండనాథ అంటే రక్షణ మరియు క్రమశిక్షణకు అధిపతి. ఆమె భక్తులను క్రమశిక్షణతో నడిపిస్తూ ధర్మాన్ని కాపాడే శక్తిగా పనిచేస్తుంది. మహావారాహీదేవి భక్తుల అంతరంగ శత్రువులైన అహంకారం, మోహం, భయం వంటి ప్రతిబంధకాల నుండి విముక్తిని ప్రసాదించే శక్తిగా నిలుస్తుంది. భక్తి మార్గంలో లలితాదేవి అనుగ్రహం పొందాలంటే క్రమశిక్షణ అవసరం. దండనాథాదేవి నియంత్రణ శక్తిగా మన అజ్ఞానం, అహంకారాన్ని తొలగించి భక్తిని పరిపక్వంగా చేస్తుంది. పురస్కృత అంటే మార్గనిర్దేశక శక్తి. మహావారాహి అమ్మవారి దివ్య సైన్యంలో ముందుండి భక్తులకు సురక్షిత మార్గాన్ని చూపించడమే కాకుండా వారి మార్గంలో ఉన్న అన్ని విఘ్నాలను తొలగించే శక్తిగా నిలుస్తుంది. ఇది భౌతికంగా రక్షణను సూచిస్తే, ఆధ్యాత్మికంగా భక్తులను లలితాదేవి అనుభవాన్ని పొందే స్థాయికి తీసుకువెళ్లే శక్తిగా మారుతుంది. ఆమె మార్గనిర్దేశక శక్తిగా భక్తులను ధర్మమార్గంలో నడిపించేందుకు ముందుకు సాగుతుంది. మొత్తంగా చూస్తే భక్తులు మహావారాహి ద్వారా లలిత అనుగ్రహానికి సిద్ధమవ్వాలి. మహావారాహి భక్తుల అంతరంగాన్ని శుద్ధి చేసి లలితాదేవి అనుగ్రహాన్ని గ్రహించడానికి సిద్ధం చేస్తుంది. దండనాథ నియంత్రణ ద్వారా భక్తులను ధర్మ మార్గంలో నడిపించి అన్ని అడ్డంకులను తొలగిస్తుంది. పురస్కృత అనే శక్తి భక్తులకు రక్షణ కవచంలా మారి లలితాదేవి అనుభవాన్ని పొందే మార్గాన్ని తీర్చిదిద్దుతుంది. ఈ సిద్ధత వల్ల భక్తులకు లలితాదేవి అపారమైన అనుగ్రహం లభిస్తుంది. ఇప్పుడు ఈ శ్లోకంలో రెండవ నామం జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. ఈ నామంలో లలితాదేవి యొక్క రక్షణ శక్తి, అగ్ని ద్వారా నిర్మించబడిన ప్రాకారం మరియు ఆమె భక్తులను అన్ని విఘ్నాల నుండి రక్షించే విధానం ప్రతిబింబించబడింది. భండాసురుడు తనను మరియు తన సేనను రక్షించేందుకు శక్తివంతమైన కోటను నిర్మించుకున్నాడు. అయితే అమ్మవారికి స్వయంగా ఎలాంటి కోట లేదు. కాని మహావారాహీదేవి దీన్ని ముందే తెలుసుకుని జ్వాలామాలిని శక్తిని ఉపయోగించి అగ్ని ప్రాకారాన్ని నిర్మించడానికి కృతనిశ్చయమైంది. మహావారాహీదేవి ఈ ప్రాకారం రూపకల్పన చేసింది. జ్వాలామాలిని దేవి తన అగ్నిశక్తితో ఒక వంద యోజనాల వెడల్పు, మూడు వందల యోజనాల పొడవు గల అగ్ని ప్రాకారాన్ని నిర్మించింది. ఈ ప్రాకారం రెండు భాగాలుగా విభజించబడింది. అంతరావరణలో శ్రీ లలితాంబిక, శ్యామలాదేవి, వారాహిదేవి, సంపత్కరీదేవి, అశ్వారూఢదేవి మరియు వారి కుటుంబాలు ఉన్నారు. బాహిరావరణలో అరవై కోట్లకు పైగా శక్తి సేనలు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. ఈ అగ్ని ప్రాకారం భక్తులకు రక్షణ గోడగా మారి భండాసురుని దుష్టశక్తులు ఈ కోటను దాటకుండా అడ్డుకుంది. ఈ నామం లలితాదేవి కాలాతీతత్వం కూడా సూచిస్తుంది. వహ్ని అంటే అగ్ని మరియు ప్రాకార అంటే కోట. ఇక్కడ వహ్ని అంటే పగలు, ప్రాకార అంటే రాత్రి అని మరో అర్థం కూడా ఉంది. లలితాదేవి ఈ రెండు కాల పరిమితుల మధ్య ఉన్న దివ్యశక్తి. ఈ అర్థం ప్రకారం అమ్మవారు కాలంతో ముడిపడకుండా నిత్యమైన శుద్ధ చైతన్య స్వరూపిణిగా ఉంటారు. ఈ నామంలో జ్వాలామాలిని తత్వం కూడా నిక్షిప్తమై ఉన్నది. జ్వాలామాలిని దేవి తిథినిత్య దేవతల్లో ఒకరు. జ్వాలాగ్ని అంటే అగ్నిలో ఏర్పడే తేజస్సు, చెదరని రక్షణ శక్తి. ఆమె శక్తి మాయాబంధాలను దహించి అమ్మవారిని, ఆమె భక్తులను రక్షించే ఒక అగ్నివలయంగా మారుతుంది. అగ్ని ప్రాకారం కేవలం యుద్ధరంగంలోనే కాదు, మన అంతరంగ యాత్రలోనూ ఒక మహత్తరమైన సంకేతంగా నిలుస్తుంది. ఈ అగ్ని ప్రాకారంలో రెండు విభాగాలున్నాయి, బహిరావరణ మరియు అంతరావరణ. ఈ రెండు కుండలిని శక్తి ప్రయాణంలో భక్తుడి ఆధ్యాత్మిక పరివర్తనాన్ని సూచిస్తాయి. బాహిరావరణ కుండలిని శక్తి యొక్క ప్రారంభ దశ. ప్రాకారం యొక్క బాహ్య భాగం బహిరావరణ అనేక శక్తి సేనలతో నిండి ఉంది. అరవై కోట్ల శక్తి సైనికులు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మన జీవితంలో కూడా కుండలిని శక్తి మొదట భౌతిక ప్రపంచంతోనే ముడిపడి ఉంటుంది. ఈ దశలో మనం కర్మ బంధనాలతో, భౌతిక మోహాలతో, అజ్ఞానంతో పరిగెత్తుతూ ఉంటాం. ఇది కుండలిని శక్తి మూలాధార చక్రంలో నిద్రిస్తున్న స్థితి. మూలాధారంలో ఉన్న అగ్నితత్వం కూడా భక్తుడి భౌతిక ప్రయాణాన్ని రక్షించే తొలిమెట్టు. అంతరావరణ అంతరంగ యాత్ర ప్రారంభం. బహిరావరణ దాటి అంతరావరణలోకి ప్రవేశించిన వారు మానసిక పరిమితులను అధిగమిస్తారు. ఈ అంతరావరణలో అమ్మవారు తన శక్తులతో కలిసి వెలుగొందుతున్నారు. శ్యామలాదేవి, మహావారాహి, సంపత్కరి, అశ్వారూఢదేవి, అంతా కలిసి లలితాదేవి చుట్టూ ఉంటారు. ఈ దశ భక్తుడు హృదయ చక్రం నుంచి ఆజ్ఞా చక్రం వరకు ఎదిగినట్లు సూచిస్తుంది. ఇక్కడ భక్తుడు భౌతిక ప్రపంచపు బంధనాలను విడిచి ఆధ్యాత్మిక ప్రపంచాన్ని గ్రహించేందుకు సిద్ధం అవుతాడు. కుండలిని శక్తి హృదయ చక్రాన్ని చేరినప్పుడు భక్తి, ప్రేమ, దయ వంటి ఆధ్యాత్మిక లక్షణాలు వికసిస్తాయి. ఇది కుండలిని సహస్రారానికి దగ్గరబడే దశ. లలితాదేవి అగ్ని ప్రాకార మధ్యగా అనేది కుండలిని తుది గమ్యం. అంతరావణ దాటి వచ్చినప్పుడు భక్తుడు చివరకు లలితాదేవిని ప్రత్యక్షంగా దర్శించగలుగుతాడు. ఆమె అగ్ని ప్రాకారంలో వెలుగొందుతూ కాలానికి అతీతంగా, మార్పులకు అతీతంగా వెలిసే పరబ్రహ్మ తత్వాన్ని సూచిస్తుంది. ఇది కుండలిని శక్తి సహస్రార చక్రాన్ని చేరిన స్థితి. ఇక్కడ శక్తి పూర్తిగా వికసించి పరబ్రహ్మానుభూతిని ప్రసాదిస్తుంది. ఇక్కడ భక్తుడు కాలానికి అతీతమైన అనుభూతిని పొందుతాడు. ఈ తత్వాన్ని ధ్యానం చేయడం ద్వారా భక్తులు కుండలిని శక్తిని ఉత్తేజపరచి భౌతిక బంధనాల నుంచి విముక్తి పొంది పరాశక్తి అనుగ్రహం పొందగలరు.